ఈరోజు మన్ కీ బాత్ అంటే నరేంద్ర మోదీ గారు తన మనసులో మాటని ప్రజలతో, దేశ ప్రజలతో పంచుకునేటువంటి అవకాశం. ప్రతి నెల కూడా చివరి ఆదివారం పదకొండున్నర నుంచి పన్నెండు గంటల మధ్య మన్ కీ బాత్ అని మన దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు దేశ ప్రజలను ఉద్దేశించి ప్రసంగిస్తా ఉన్నారు. ఇది ఎన్నో సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి కార్యక్రమం. ప్రతి ఆదివారము ఉంటుంది, పొద్దున్న పదకొండున్నర నుంచి పన్నెండు దాకా ఉంటుంది. సో దీన్ని ప్రసారం చేస్తున్నాయి అన్ని ఛానళ్ళు కూడా. దీంట్లో ఏముంటుందనే విషయాన్ని కూడా మీరు అర్థం చేసుకోవాల్సింది. ప్రధానమంత్రి గారు మనసు విప్పి దేశ ప్రజలతో ఏం మాట్లాడుతున్నారు అనే విషయం కూడా అందరికీ తెలియాలి. ఎందుకంటే దేశంలోని వివిధ రాష్ట్రాల్లో దేశ నలుమూలల్లో జరుగుతున్నటువంటి మంచి కార్యక్రమాల గురించి దేశమంతా చెప్పాలంటే కష్టం. ఎందుకంటే ఇప్పుడు మీడియా, సోషల్ మీడియా ఇట్లా రకరకాల పద్ధతుల ద్వారా వార్తలు వస్తూ ఉంటాయి. కానీ ప్రధానమంత్రి గారే నేరుగా దేశంలో ఎక్కడైనా సరే ఎవరైనా సేవలో గొప్ప విషయం చేసినా, లేదా ఒక వృత్తిలో గొప్ప పని చేసినా, లేదా ఒక వ్యాపారంలో గొప్ప పని చేసినా, ఏదైనా సమాజానికి ఉపయోగపడే పని ఎవరైనా చేసినా దాన్ని గుర్తించి దాని దేశ ప్రజలకందరికీ అర్థమయ్యేలాగా చెప్పే విధానం ద్వారా ప్రజ దేశ ప్రజల్ని ఉత్తేజితులు చేయాలి. అందరూ కూడా ఈ దేశంలో ఉపయోగపడే వ్యక్తులుగా ఉండాలా అన్న విషయాన్ని ఈ ఈ కార్యక్రమం ద్వారా నరేంద్ర మోదీ గారు దేశ ప్రజలకు చెప్తా ఉన్నారు. ఇది చాలా బృహత్తరమైన కాదు. దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా, ప్రజాప్రతినిధులంతా కూడా, ముఖ్యమంత్రులందరూ కూడా, మంత్రులందరూ కూడా తప్పనిసరిగా వినే కార్యక్రమం ఈ మన్ కీ బాత్. ఎందుకంటే దీనికి అంత గొప్ప పేరు కూడా వచ్చింది. ఎన్నో సంవత్సరాలుగా నరేంద్ర మోదీ గారు చేస్తున్నటువంటి ఈ మనసులో మాట మన్ కీ బాత్ ద్వారా దేశ ప్రజలు ఎంతోమంది ఈరోజు ఆయన మాటలు విని ఎంతో గొప్పవాళ్ళైనారు, ఆయన మాటలు విని ఎంతో స్ఫూర్తి పొందినారు, ఆయన మాటలు విని సమాజానికి సేవ చేసినారు, ఆయన మాటలు విని కరోనా సందర్భంలో ఎంతో మందికి దానంతో దానగుణాన్ని చూపించినారు, ఎంతో మంది శాస్త్రవేత్తలని ప్ర ప్రపంచానికి పరిచయం చేసి ఎంతో మంది సామాజిక కార్యకర్తల్ని, సమాజానికి ఉపయోగపడే వ్యక్తులని, సమాజానికి ఉపయోగ ఈరోజు మనం మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు తేనెటీగల పెంపకం గురించి నరేంద్ర మోదీ గారు చెప్తున్నారు. ఛత్తీస్గఢ్లో అయితేనేమి లేదా మహారాష్ట్రలో అయితేనేమి వివిధ ప్రాంతాలలో గృహిణులైనా సరే, చిన్న పని చేసుకునే వాళ్ళైనా సరే, లేదా పొలంలో పని చేసుకునేటువంటి రైతులైనా సరే ఈ తేనెటీగల పెంపకం ద్వారా ఏ విధంగా తేనెను సేకరిస్తా ఉన్నారు, దానికి బ్రాండింగ్ చేసి కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా వాళ్ళని ప్రోత్సహిస్తూ ఉంది. మనం కూడా తేనె కొంటా ఉన్నాం. ఎక్కడో ఏదో పెద్ద బ్రాండ్లు తేనె కొనడం కంటే కూడా స్థానికంగా తయారైనటువంటి, స్థానికంగా రైతులు తయారు చేసుకున్నటువంటి లేదా వాళ్ళు చేస్తున్నటువంటి తేనెను మనం కొంటే ఇవి గొప్పగా వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది, ఈ తేనె స్వచ్ఛంగా ఉంటుంది అనే విషయాన్ని నరేంద్ర మోదీ గారు చెప్పారు. అంటే ఎంత పెద్ద, అంటే చిన్న విషయాన్ని కూడా ఆ, ప్ర- మన ప్రజల మనసును స్పృశించే విషయాన్ని కూడా ఆయన చాలా గొప్పగా ప్రజల ముందుకు తేగలుగుతా ఉన్నాడు. అందువల్ల అందరినీ కూడా adoni ప్రజలతో పాటుగా కర్నూలు జిల్లా ప్రజలతో పాటుగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరినీ కూడా నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తాను, తప్పనిసరిగా ప్రతి ఆ ప్రతి నెల చివరి ఆదివారంలో పదకొండున్నరకు వచ్చేటువంటి మన్ కీ బాత్ను తప్పనిసరిగా వినాల్సిందిగా కోరుతా ఉన్నాను.